కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు చూసాం, అక్రమ కేసులు చూసాం, దొంగ కేసులు చూసాం. కానీ ఈరోజు నెల్లూరు జిల్లాలో రాజకీయం పుట్టిన దగ్గర నుంచి చూస్తే మూడే మూడు పెద్ద కుటుంబాలు ఉంటాయి.
నేను లైవ్లో ఉన్నాను, మళ్ళీ చెప్తా. లైవ్లో ఉన్నా, మళ్ళీ లైవ్లో ఉన్నా.
దాంట్లో ఈరోజు రాజకీయాలలో విమర్శలు చేసుకుంటాం, ఘాటు విమర్శలు చేసుకుంటాం.
అన్నా లేదు లేదు, మైక్ లైవ్లో ఉన్నా.
కానీ నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడూ కూడా ఇట్లాంటి దారుణం, అరాచకం. ఈరోజు ప్రసన్న ఈరోజు ఒక కార్యక్రమం ఏదైతే శాసనసభ్యురాలు ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ పర్సంటేజ్ల ప్రసన్ననని రకరకాలుగా ఊగిపోతూ మాట్లాడిన దానికి ఈరోజు ధీటైన కౌంటర్ ఇవ్వడం జరిగింది. అవసరమైతే నీకు అవసరం చేత కాకపోతే కౌంటర్ ఇవ్వు, లేకపోతే ఈరోజు ప్రసన్న నిజాలు చెప్పాడనే భయమా తెలియదు. కానీ ఈరోజు దాదాపు ఒక 60-70 మంది పైగా, ఇంకా తెలియదు సంఖ్య ఎంత ఉందో తెలియదు, కానీ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పడం 60-70 అంటే 100 మంది అని ఈరోజు ఇల్లు చూస్తా ఉన్నారు మీరు.
100 మంది.
ఏ విధంగా ధ్వంసం చేశారు. అన్నిటికన్నా దారుణమైంది ఏంటంటే ఇంట్లో ప్రసన్న లేని సమయంలో ఏదైతే పెద్దోళ్ళు ఉన్నారు ఈరోజు ఉంటే అది కూడా లెక్క చేయకుండా ఈరోజు 60-70 మంది వచ్చి ఇల్లుని ధ్వంసం చేసి, ఒకవేళ నిజంగా ప్రసన్న ఉండుంటే ఈరోజు ఆయన నిజంగా ఏమి జరుగున్నా కూడా తెలియని పరిస్థితులు. ఎందుకంటే ఎవరైనా సాయంకాలం పూటలో 8 గంటలు 9 గంటలు ఎవరు ఉంటారు, ప్రసన్న ఉంటాడు, వాళ్ళు కొడుకుని ఉంటాడు. ఈరోజు 70 మంది వచ్చి ఇల్లుని ధ్వంసం చేయటమే కాకుండా దేనికని ఇంతమంది వచ్చారు? ఒకటి ఏమన్నా ప్రసన్నని హతమార్చాలనా, ప్రసన్న మీద ఏదో ఒక కుట్రతో ఈరోజు ప్రసన్న చెప్పాం రైట్. ఒక అనుమానాలు ఉన్నాయి, నెల్లూరు జిల్లాలో ఒక అనుమానాలు ఉన్నాయి, రకరకాల అనుమానాలు ఉన్నాయి వాళ్ళ మీద. దానికి సంబంధించి జాగ్రత్త పడమని చెప్పాడు. దానికి సంబంధించి కాదు, ఈరోజు కోవూరు నియోజకవర్గంలోనే కాదు, జిల్లా మొత్తం కూడా ఆ కుటుంబానికి అభిమానులు ఉన్నారు. ఆ కుటుంబానికి ఏదైనా సరే అవసరమైతే ఎంత దూరం ఉండే దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రేణులు ఉన్నారు. ఒక 40 మందో 50 మందినో 100 మందో తాగి ఇంటి మీదకి వచ్చి ఈ రోజు మీరు చేసిన దౌర్జన్యం ఈ రోజు రాష్ట్రం అంతా చూస్తా ఉంది, నెల్లూరు జిల్లా చూస్తా ఉంది. ఈ రోజు ఎప్పుడు ఇట్లాంటిది ఎక్కడైనా నేను పత్రికా వాళ్ళని కానీ నెల్లూరు నగర జిల్లా ప్రజలు అడుగుతా ఉన్నా, 80 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఇట్లాంటి ఘటన నెల్లూరు జిల్లా చరిత్రలో, నెల్లూరు జిల్లానే కాదు రాష్ట్రంలో 10 సార్లు పైన శాసనసభ్యులుగా ఉన్న కుటుంబంలో నుంచి మాజీ మంత్రులుగా పనిచేసిన కుటుంబానికి ఎవరైనా చిన్న చిన్న దాడులు జరుగుతూ ఉంటాయి. కానీ ఒక ఇంటికి వెళ్లి ఈ విధంగా చేసిన సంఘటన నాకు తెలిసి ఇది ఒక్కటే ఉంటుందని మాత్రమే తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చెప్తా ఉన్నాం. ఈరోజు అందరం కూడా అండగా ఉండటమే కాదు, ఈరోజు పోలీస్ యంత్రాంగం నా తెలిసేదో తూతు మంత్రంగా నలుగురునో ఐదుగురునో పట్టుకొని వాళ్ళు వేసేమన్నది కాకుండా మేము తిరిగి ఇవ్వలేక కాదు, ఖచ్చితంగా మూల్యం చెల్లిస్తారు. ఎవరైతే దీంట్లో పంచుకున్నారో ఈరోజు మాకు డబ్బులున్నాయి, మేము సేవ చేయడానికి వచ్చాం, మేము చాలా ఇది అని చెప్పుకుంటున్న వేమిరెడ్డి కుటుంబం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతమ్మ, దీనికి ఏం చెప్తారు? నైతిక బాధ్యత మీరు రాజీనామా చేయాలి. అసలు రాజకీయాలకే పనికిరాను అంటే డబ్బున్న అహంకారమా మదమా అని అడుగుతా ఉన్నా. ఒకవేళ నిజంగా ప్రసన్న అన్న మీకు తప్పని మాట్లాడని భావిస్తే, మీ క్యారెక్టర్ అసోసియేషన్ మీరు భావించుంటే కోర్టుకేసుకోండి, డిఫమేషన్ వేసుకోండి, లేకపోతే కేసు కట్టుకోండి. అంతేగాని కేసు కట్టుకోండి, డిఫమేషన్ వేసుకోండి, రాజ్యాంగబద్ధంగా ఏం చేయాలో చేసుకోండి. మేము డబ్బులున్నాయి, మేమంతా పెద్ద మనుషులుగా చలామణి దానికే, మేము సేవ చేయడానికి, ఇదే మేము సేవ చేసేది. ఇదేనా అంటున్నా. నెల్లూరు జిల్లాలో చేరిన రౌడీజం, గుండాయిజం, గంజాయి బ్యాచ్లు పెట్టుకొని నలుగురికి డబ్బులు ఇచ్చి తాగిచ్చి ఈరోజు ప్రసన్న ఇంటికి పంపించడం నిజంగానే ఈరోజు జిల్లా చూస్తా ఉంది. ఒకటి మాత్రం చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఎంత పెద్దోళ్ళైనా వేల కోట్ల అధిపతి అయినా వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, నువ్వు దూసినా కత్తే, మేము దూసినా కత్తే, గుర్తుపెట్టుకో. నీకు కూడా దిగద్ది, మాకు దిగింది, మీకు కూడా దింపే శక్తి మాలో ఉందని చెప్తా ఉన్నాం. డబ్బు ఒకటే కాపాడద్ది, డబ్బు ఎలా ఇస్తా ఉంటా. మీరు డబ్బు ఇచ్చి మనుషులు కొనుక్కోవచ్చేమో, అభిమానంతో మనుషులను కొనుక్కోగలం. అభిమానంతో మనుషులు నిలబడే శక్తి మా నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది, ప్రసన్నకు ఉంది, ఆ కుటుంబానికి ఉంది. ఇది నిజంగా పిరికి పంద చర్య, సిగ్గులేని చర్య. వాళ్ళ కుటుంబం ఎవరు లేనప్పుడు, మహిళలు అది కాకుండా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు దాడి చేయటం అసలు ఇంక ఏ జాతి చేయగలుగుతుంది? నిజంగా ఎవడా మగోడు? నేను కొట్టానని చెప్పండి, నేను వచ్చాను ఇంటి మీద దాడి అని చెప్పి చేయించా మగోడు ఎవడో ముందుకు చెప్పండి. ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతమ్మ, లేకపోతే చెంచాగాల అనుచరుల గంజాయి బ్యాచ్లు ఎవడో చెప్పండి బయటకు వచ్చి. మేము పురమాయిస్తే వచ్చాం చెప్పండి, అదేదో తేల్చుకుంటాం. అంతేగాని ఇట్లాంటి చేతగాని మళ్ళీ ఏదైనా అంటే ఇంకోరంటే దాన్ని ఇంకో రకంగా తీసుకెళ్తాడు.
శంకర్ అన్న కొంచెం
ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా వాళ్ళు ఎవరో పోలీస్ యంత్రాంగం, ఎస్పీ గారికి కూడా చెప్తా ఉన్నాం, కలెక్టర్ గారికి చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతమ్మ, మీకు సిగ్గు శరం ఉంటే ఇట్లాంటి ఘటనకి రాజీనామా చేయండి నైతికంగా, లేదా ఒప్పుకోండి, మేము చేశాను మొగోళ్ళకు ఒప్పుకోండి. ఇట్లాంటి నిజంగా ఇంకే చర్య అనేది కరెక్ట్ కాదు. తప్పకుండా ప్రతి చర్య ఉంటుంది. అందరం అండగా ఉన్నాం అన్న కుటుంబానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, కార్యకర్తల పక్షాన, నాయకుల పక్షాన అందరం కూడా ఉంటాం. తప్పకుండా దీనికి మూల్యం ఖచ్చితంగా చెల్లిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
వాళ్ళిద్దరు పైన హత్యాయత్నం కేసు నమోదు చేయాలని చెప్పండి.
ఈ రోజు వాస్తవమే, ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇద్దరి మీద
ఈ రోజు ప్రసన్న కుటుంబానికి మీదకి వచ్చిన వాళ్ళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, ప్రశాంతమ్మ మీద హత్యాయత్నం కేసు, అటెంప్ట్ మర్డర్ 302 నమోదు చేసి తీరాల్సిందే.
ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతమ్మ మీద హత్యాయత్నం కేసు.
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా దీన్ని 307, సారీ 302 కాదు, 307 అటెంప్ట్ మర్డర్ కింద 307 కట్టి తీరాల్సిందే. వాళ్ళ కేసు మీద, భార్యాభర్తల మీద కేసు ఇది కాకుండా ఎవరైతే పాల్గొన్నారో ఆ నాయకులందరి మీద కూడా ఖచ్చితంగా కేసు కట్టి తీరాల్సిందే అని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
సునీల్ సైడ్ పెట్టు, తీసుకొచ్చి మధ్యలో పెట్టేసావు. ఆ లోగోలు పడిపోతున్నాయాడా? ఏ ఏంది నువ్వు మళ్ళీ ఇదే నా లోగో ఏదయా? ఎంత పెట్టావు వినోద్, నా లోగో ఇది. ఇప్పుడు దాకా ఎట్ట పెట్టావు? దాని కింద నా ప్రసాద్ అన్న వెనక్కి రానా?
అంటే కరెక్ట్ సరిపోదు.
ప్రసాద్ అన్న ఎవరు లాగుతా ఉన్నారు చూడు, ఎంట్రీ పడిపోయింది చూడు.
ఓకే సార్.
నా ప్రసాద్ అన్న ఊరే నాయన, నేను ఏడున్నాను?
ఈరోజు నెల్లూరు నగరంలో సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, సుమారుగా 40 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్నటువంటి నల్లపరెడ్డి ఫ్యామిలీకి
అరవబాకండి.
ఎవరు నాయన అడ్డం పెట్టినాడా?
సంబంధించినటువంటి ఒక రాష్ట్రంలోనే ఒక senior most politician Prasanna Kumar Reddy గారు, ఆయన ఇంటి మీద జరిగినటువంటి దాడిని ఇప్పుడు చూసినాం.
ఎవరయ్యా?
అసలు మేమంతా చెప్తే ఏదో దాడి చేస్తున్నారంటే అంటే బయట నుంచి ఎవరైనా రాళ్ళు వేసి ఉంటారేమో అని అనుకుని ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ధ్వంసం చేసినారు. లోపల ఒక్క వస్తువు కూడా శుద్ధంగా ఉంచలే. అసలు ఈవెన్ బెడ్రూమ్స్లోకి వెళ్ళి ఒక పెద్ద ఆమె, ప్రసన్న కుమార్ రెడ్డి అన్న వాళ్ళ అమ్మ, ఆమె చాలా వృద్ధురాలు, ఆమె ఉంటే కూడా ఆమెను పక్కకు నెట్టేసి ఆ బెడ్రూమ్స్లో కానీ కిచెన్లో కానీ చేసినటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు చూస్తా ఉంటే కళ్ళ మీద నీళ్ళు వస్తూ ఉన్నాయి. కింద చూస్తే ఆ కారుని చూస్తే మనుషులు కనుకుంటే ఆ మనుషుల్ని చంపడానికి కూడా ప్రయత్నిస్తా వాళ్ళు చేసినటువంటి దారుణమైనటువంటి ఘటన చూస్తే మాటలు కూడా రావట్లేదు. సో ఒకవేళ పొలిటికల్గా చూస్తే మీరు విమర్శించి ఉండొచ్చు, ఒకవేళ ఆ విమర్శలకి ప్రతి విమర్శలు చేసి ఉండొచ్చు, రాజకీయాలు ఇవన్నీ సహజం. కానీ మీరు ఏదన్నా మీకు తప్పు అనిపించింది మీరు మాట్లాడండి, లేదా మీకు ఇంకా కూడా అనిపించింది మీ చేతిలో చట్టాలు ఉన్నాయి కదా, రెడ్ బుక్ రాజ్యాంగం ఉంది కదా, కేసులు పెట్టే సంస్కృతి ఉంది కదా, పెట్టుకోండి, చట్టపరంగా మేము ఫైట్ చేస్తాం, కోర్టులకు వెళ్తాం. సో మేము మాట్లాడిన దాంట్లో ఎంతవరకు న్యాయం ఉంది, ఏ విధంగా ఉందని మేము ఫైట్ చేస్తాం. అంతేగాని ఈ విధంగా ఇళ్ళ మీదకి వచ్చి దాడి చేస్తే, ఇందాక ఎవరు అంటా ఉన్నారు ఈ రాయలసీమ సంస్కృతి నెల్లూరుకి వచ్చింది అంటున్నారు. రాయలసీమ సంస్కృతి కాదు ఇది, బీహార్ సంస్కృతి లేకపోతే ఇంకొకటి ఎక్కడన్నా పశ్చిమ బెంగాల్ సంస్కృతి అని చెప్పాలా. ఎక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ విధంగా ఒక పొలిటికల్ లీడర్ మీదకి, ఇంత సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ అయినటువంటి ప్రసన్న కుమార్ లాంటి సీనియర్ పర్సన్ మీదకి, ఇళ్ల మీదకి ఈ విధంగా దాడి చేస్తే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఎప్పుడైనా చూసినామా ఇట్లా? కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద అక్రమ అరెస్ట్ చేసి ఈ రోజుకి 2 నెలలుగా లోపల పెట్టున్నారు. సో దాని మీద ఫైట్ చేస్తా ఉన్నాం, మా వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు, మాకు సంబంధించిన వాళ్ళ ఇళ్ళని ధ్వంసం చేయడానికి చూస్తా ఉన్నారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే డైరెక్ట్గా ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఒక సీనియర్ పొలిటీషియన్ మీదకి ఈ విధంగా దాడి చేస్తే లోపలికి వెళ్ళి చూస్తే అసలు మనుషులు ఉంటే లోపల వాళ్ళని చంపేసి ఉండేవాళ్ళు. వృద్ధురాలు కాబట్టి ఆమె దాంకునింది పోయి. సో అట్లాంటి పరిస్థితులు ఆమెను వదిలిపెట్టిపోయిన పరిస్థితి కనపడుతుంది. కానీ ఇంక మిగతా వాళ్ళు కనుక ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చేసి ఉండాలి ఆ సమయానికి ఇక్కడికి. మరి వచ్చిందంటే ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉండేది అనేది మనం ఒక్కసారి కనుక ఊహించుకోలేకపోతా ఉన్నాం. సో తప్పకుండా కూడా ఇవన్నీ కూడా నేర్పిస్తా ఉన్నారు కొత్త కొత్త ఇవన్నీ కూడా. వైఎస్ఆర్సీపీ కూడా రేపు వచ్చినప్పుడు ఇట్లాంటిది అయితే ఎప్పుడు చేయదు. కానీ ఈ విధంగా చేసిన వాళ్ళనైతే మాత్రం తప్పకుండా చట్టం ముందు వారందరినీ కూడా నిలబెట్టడం జరుగుతుంది. కఠినమైనటువంటి శిక్షలు కూడా వాళ్ళకి పడేలాగా ఈ రోజు అన్ని కూడా కేసెస్ ఫైల్ చేయడం, ఈ కేసెస్ వాళ్ళ దగ్గర ఒకవేళ ఈ రోజు అధికారం ఉందని చెప్పి ఆ కేసుల్లో ఏం కాకుండా తప్పించుకోవచ్చేమో, కానీ 4 సంవత్సరాల తర్వాత 3 సంవత్సరాల తర్వాత చేయించినటువంటి వాళ్ళని కానీ ఒక్కరిని కూడా విడిచిపెట్టే ప్రసక్తే ఉండదు. ఇప్పుడే క్యాంప్ ఆఫీస్ నుంచి కూడా అందరూ కూడా విచారించడం జరిగింది. సో ఇక్కడ ఏం జరిగింది, ఇట్లాంటి పరిస్థితులు ఎందుకు జరిగింది, నెల్లూరులో ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఉండదు అని చెప్పి వాళ్ళు కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు. సో చాలా బాధపడతా ఉన్నాం. ఇట్లాంటి పరిస్థితులు రాకూడదు. నెల్లూరు జిల్లా సంస్కృతిని ఈ విధంగా దిగజార్చడం అన్నది తప్పకుండా దీని వెనుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కఠినమైన శిక్ష పడేలాగా వైఎస్ఆర్సీపీ పోరాడుతుందని మాత్రం తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో
తమ్ముడు నువ్వు ఒక స్టెప్ ముందుకు రా,
నల్లపరెడ్డి కుటుంబం అంట, నల్లపరెడ్డి ఫ్యామిలీకి ఒక స్థాయి, ఒక పేరు.
కొంచెం ముందుకు పెట్టు.
ఈ రాష్ట్ర అభివృద్ధి విషయంలో అయితేనేమి, ముఖ్యంగా నెల్లూరు జిల్లా అభివృద్ధి విషయంలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, వారి కుటుంబం ఒక గొప్ప స్థానంలో ఉండి ఈ జిల్లాని ముందుకు తీసుకున్నటువంటి కుటుంబం అది. ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాజీ మంత్రిగా పనిచేశారు, 5 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. వారి ఇంటిపైన దాడి అనేది నిజంగా ఇది సభ్య సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితి. ఇది ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన విషయం. ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఎంత దారుణంగా ఉందంటే, పొరపాటున ప్రసన్న కుమార్ రెడ్డి గారు కన్నా ఇంట్లో ఉండుంటే ఆ పెద్దామని కాబట్టి సరిపోయింది, కానీ అప్పటికి పెద్దామ పైన కూడా ఎవడో ఒకడు పందిలాగా లావుగా ఉండి పెద్దామ మీద కూడా ఉరుకులేసినట్టే ఉన్నాడు. మరి అమ్మ ఆ మూల కూర్చుంటే, భయపడి కూర్చుంటే మిగతా వాళ్ళు కొద్దిగా పక్కకు లాగితే వెళ్ళిపోయారు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు వచ్చిన ఈ రౌడీ మూక గంజాయి తాగి వచ్చారు. ఈ రాష్ట్రంలో ఈరోజు గంజాయి విచ్చలవిడిగా ఉంది. ఎవరికైతే ఈ గంజాయి పోచి మామూలుగా వస్తే అంత దారుణంగా ప్రవర్తించలేరు. ఈ జిల్లాలో ఇదే మొదటిసారి నాకు తెలుసు కూడా. ఎందుకంటే మనం రాయలసీమలో జరిగిందనుకున్నాము, మరి పల్నాడులో జరిగిందని విన్నాము, కానీ నెల్లూరు జిల్లాలో ప్రశాంతమైన వాతావరణం ఉండేవాళ్ళు, రాజకీయాల్లో ఉండేవాళ్ళు, రాజకీయాల్లో ఉండాలనుకున్న వాళ్ళు విమర్శలు చేయొచ్చు, ప్రతి విమర్శలు చేయొచ్చు, ఇది సహజం. కానీ విమర్శ చేశారని వాళ్ళని తుదముట్టించడానికో వాళ్ళని హతమార్చడానికి ప్రయత్నం వచ్చినది ఇంతకన్నా సిగ్గుమాలిన పని అనుకోండి.
నువ్వు ముందుకు రావచ్చు కదా అంటుంటే అంటే వాడు బాగుండొచ్చు.
ఎవరు చేసినా నిజంగా నైతిక వాళ్ళకైతే తెలుసు, ఎవరైతే చేయించారో, ఎవరైతే ఉసుకొలిపి ఇక్కడికి పంపించారో, మరి సుమారు 100 మంది పైన ఇంట్లోకి వచ్చారని తెలుస్తా ఉంది. అంతమంది రాకపోతే ఇంత దమనకాండ జరిగి ఉండేది కాదు. మరి మీరు ఒకటి తెలుసుకోవాలి, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒకరు అనుకుంటున్నారేమో, కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకొక పార్టీ కావచ్చు, పార్టీలకు అతీతంగా నల్లపరెడ్డి కుటుంబాన్ని రక్షణగా నిలబడడానికి ఈ జిల్లాలో అనేక మంది ఉన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు నల్లపరెడ్డి అభిమానులు కనుక కళ్ళు తెరిస్తే మీరు మరుక్షణంలో మసైపోతున్న విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు గుర్తుపెట్టుకొని మర్చిపోవాలి. ఈరోజు ఈ దారుణం చూస్తే నిజంగా ఒళ్ళు దళరిస్తా ఉంది. ఆ ఇల్లు చూస్తానే ఎంటుకలు నిక్కబుచ్చుకున్నాయి. మరి ఎంత దారుణంగా చేస్తున్నారంటే అంత దారుణంగా చేస్తున్నారు. మరి ఇంత కక్ష రాజకీయాలు విమర్శలు చేస్తారు, ప్రతి విమర్శలు చేయాలి, లేదంటే కోర్టుకేయాలి. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగంతో సిగ్గుమాలిన పని chandrababu naidu గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు. నిన్ననే లోకేష్ వచ్చాడు, ఈ రోజు వరకు ఇక్కడే ఉన్నారు. మరి లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి వారే కనుక ఉసికొలిపి ప్రసన్న కుమార్ గారిని అంతమొందించండి అని డైరెక్షన్ ఇచ్చారేమో అనుమానంగా ఉంది. ఎస్పీ గారు కూడా చెప్తున్నాం, మీ సీసీ కెమెరాలు ఉన్నాయి, మరి కొండాపాలెం గేటు కానీ వచ్చినట్టుగా కనబడతా ఉంది, మరి సీసీ కెమెరాలు ఉన్నాయి, మీరు పరిశీలన చేయాలి, మరి తాత్సారం చేయకూడదు. నిజంగా మీరు ఎవరైతే దోషులు వాళ్ళని పట్టుకొని ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ప్రసన్న కుమార్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, మరి వారి అభిమానులు అండగా ఉంటారు. ఖచ్చితంగా మీ దీనికి మూల్యం చెల్లించుకునే రోజు దగ్గరలో ఉంది. ఈ ఇంతమైన దారుణమైన కార్యక్రమాన్ని కొట్టిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దానికి ప్రాయశ్చిత్తం ఖచ్చితంగా తెచ్చుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఇలాంటి కార్యక్రమాలకి వడిగడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కానీ ఊరికే ఉండరు, మిమ్మల్ని కూడా తగిన శాస్తి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కేబుల్ లాగబాకండి, గ్యాప్ ఇస్తే అరస్తున్నారు మీరా? కేబుల్ లాగేస్తా ఉన్నారు వాళ్ళు.
చాలా దారుణం.
ఓకేనా నీకు?
నెల్లూరులో ఇటువంటి సంఘటనలు జరుగుతాయని కూడా ఎప్పుడు ఎవరు కూడా ఊహించలేదు. ఈ వచ్చిన వాళ్ళకి అసలు ఏ ఇంటి మీదకి వచ్చారనేదన్నా వాళ్ళకి ఒంటి మీద స్పృహ ఉందా అని ఆలోచన చేయాల్సిన పరిస్థితి అయ్యా. లోపల ఎవరున్నారు ఏంటి అనేది చూడకుండా ఇంటిని ధ్వంసం చేసుకుంటా లోపల పోతే ఎవరయ్యా లోపల ఉన్న పెద్ద ఆమె తెలుసా వీళ్ళకి ఆమె ఎవరో? నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి భార్య అంట పెద్దామె.
ఎవరైనా ఆమెకు నమస్కారం పెట్టి పోవటమే చూసుంటుంది ఆమె. మాకు తెలిసి మాతో సహా ఎవరమైనా ఆమెకి నమస్కారం పెట్టి పోవాల్సిందే. అంత పెద్ద ఆమె, ఆమెని భయపెట్టి ఒక మూలను నిలబెట్టి తోచేసేంత దుర్మార్గపు ఆలోచనతో ఇళ్ల మీద పడి ఈ దౌర్జన్యం చేసే విధానం ఏం కావాలి మీకు? ఈ పద్ధతులు కావాలనా? లేకపోతే ఇవి లేకపోతే మీకు పొద్దు గడవదా? ఈరోజు చూస్తా ఉన్నాం, ఎవరైనా రాజకీయాల్లో ఒక విమర్శ చేస్తే మీకు చేత అయితే ప్రతి విమర్శ చేయండి, లేదా విమర్శ సహేతుకంగా లేదు, మీ మనోభావాలు దెబ్బతినేటట్లు ఉన్నాయని అనుకుంటే చట్టాలు ఉన్నాయి, కోర్టుకు పోవచ్చు, కోర్టులో మనిషిని దోషిగా నిలబెట్టచ్చు. ఇవి అన్ని అవకాశాలు ఉంటే గంజాయి తాగి ఎవరో చిల్లర మనుషులు ఎవరు ఇంట్లో ఉండారో, ఆడవారు ఉన్నారా లేరా అనే ఆలోచన కూడా లేకుండా ఇళ్ల మీద లోపలికొచ్చి దూసుకోపోయి కొట్టడం మొదలు పెడితే ఇదే పద్ధతి యువతల వాళ్ళు కూడా ఆచరించాలనా అని చెప్పి ఆలోచనలో వచ్చేసేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి. గోవర్ధన్ రెడ్డి గారి మీద ఇన్ని కేసులు పెట్టారు, 1.5 నెలల నుంచి ఆయన జైల్లో ఉన్నాడు. చట్టపరంగా పోరాడుతున్నామే తప్ప పార్టీ తరఫున ఏ రోజు కూడా ఎవరు కేసులు పెట్టారు వాళ్ళు ఇళ్ల మీద పోదామా, వాళ్ళు ఇళ్ల మీద పడి కొడతామా, ఎక్కడైనా ఉందాయా? 1.5 నెలండి ఈ రోజుకి జైల్లో ఉండే అతను. ఎవరినన్నా ఏమన్నా అన్నదుందా? చట్టపరంగా మాకు ఉన్నటువంటి వెసులుబాటు చూస్తున్నామే తప్ప పార్టీ తరఫున దౌర్జన్యకరమైనటువంటి సంఘటనలు మనం ముందుకు తీసుకోపోదామనే ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు వరకు కూడా కనపడలేదు. కానీ ఈరోజు ఆ ఇల్లు చూసినా, ఆ ఇంట్లో ఉన్న పెద్దావిడ్ని చూసినా ఇప్పటి ఆమె కాదు నాయన, దాదాపు 70 సంవత్సరాల నుంచి రాజకీయం చేసినటువంటి కుటుంబంలో అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి పెద్ద ఆమె. ఆమె బిడ్డ 5 సార్లు ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యి అసలు ఇటువంటి ఆలోచనలు మాట్లాడుకోవచ్చు, ఎంత దూరమైనా చేయొచ్చు. కానీ ఏదైనా మీ కష్టం తగిలితే మేము ఇళ్ల మీద పడి కొడతామంటే యువతల వాళ్ళకైనా చేతగాంది, చేత కాదా, చేత రాదా? మరి ఏంది పద్ధతి ఏంది? కాబట్టి ఎస్పీ గారిని ఇవి వేరే స్థాయిలోకి వెళ్లక ముందే దోషుల్ని గుర్తించండి, వెంటనే చర్యలు తీసుకోండి. ఎవరి ప్రోద్బలం లేకుండా ఇంత కార్యక్రమం అయితే జరగదయ్యా. దాదాపు 100 మంది ఊరికే ఎట్లా వస్తారు నాయన? ఎవరో ఒకరు మాట్లాడి చేస్తుండాలా. మరి ఈ రోజు ఏదైతే చేశారో ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, ప్రశాంతమ్మ కావచ్చు, లేదంటే వాళ్ళతో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరికైతే ఈ ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చి ఈయన మీద దాడి చేస్తే తప్ప సంతృప్తి కలగదు మాకనేటటువంటి ఆలోచన చేశారో వారందరినీ కూడా చట్ట పరిధిలోకి తీసుకురావాల్సిందిగా ఎస్పీ గారిని కోరుతున్నామండి. మరి ఇటువంటి పోకడలు ఇంకా ముందుకు సాగేటట్లయితే చాలా ఇబ్బందులు జరుగుతాయండి నెల్లూరులో. కానీ ఇది ఎక్కడనో ఆ మారుమూల ఆ కొండ పల్లెల్లో వాటిల్లో జరిగే కార్యక్రమాలనైనా చదువు సంధ్యలుండి ఇంత పొలిటికల్ చైతన్యం కలిగినటువంటి నెల్లూరులో టౌన్లో, అందులో ఎక్కడ మారుమూల పల్లెటూరులో ఎవడో తాగి వచ్చి గలబా చేసింది కాదు ఇది. నెల్లూరు నడిబొడ్డులో ఇంత సాహసం చేయటం అనేది ఖచ్చితంగా అయితే దుస్సాహసమే. మరి దీని ఫలితం కూడా దారుణంగానే ఉంటుంది అని చెప్పి మనవి చేస్తూ చట్టరీత్యా ప్రతి ఒక్కరిని దోషిగా నిలబెట్టే కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అండగా నిలుస్తుంది, వారి కుటుంబానికి తోడుగా నిలుస్తుందని చెప్తూ ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకోవాలని ఎస్పీ గారిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఏబి అని ఆయన అడ్డంగా పెట్టినాడా? పుట్టాడా?
సాధారణంగా ఇంట్లో ఉన్నారు. నెక్స్ట్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి అని చెప్పి మా హడావిడిలో మేము ఉన్నప్పుడు సడన్ గా ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఇట్లా ప్రసన్న ఇంటి ముందు దాడి జరిగింది అనగానే సెకండ్ ఏం అర్థం కాలేదు, ఎవరి గురించి మాట్లాడుతున్నారు, మన ప్రసన్న. వెంటనే ఒక ఆలోచన, ఫస్ట్ అడిగింది మాట, ఎవరున్నారు ఇంట్లో ఆ సమయంలో, దాడి ఎలా జరిగింది? ఇలా చాలా మంది వచ్చి దాడి చేశారమ్మా, ఇంట్లో వాళ్ళ అమ్మగారు ఉన్నారు. ఒక మనిషి ఉండి వాళ్ళ అమ్మ ఉన్నారు, మంది వచ్చి దాడి చేసిన కుటుంబ సభ్యులు అంటే రాజకీయంగా ఉన్నాము, వాళ్ళ కుటుంబ సభ్యులకు భద్రత లేదు అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. మాకెంత ఆందోళన ఉంది ఆ టైంలో. ప్రసన్నకి ఎలా ఉంటుంది, ప్రసన్న అధైర్య పడబడలేదు, మేమందరం ఆయనతో ఉన్నామని చెప్పడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఇటువంటి దుశ్చర్యలు జరగడం చాలా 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 బాధాకరమైన విషయం. తప్పకుండా దీన్ని ఎవరైతే చేశారో వాళ్ళకి తగిన శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను. అధికారులు కూడా దీన్ని ఊరికే తీసేయకూడదు అనుకుంటున్నాను. దాడి జరిగింది చిన్న విషయం కాదు, చిన్న రకంగానే కాదు. అందుకని ఏ వేరే ఉద్దేశం లేకుండా తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడేలాగా ప్రభుత్వం కానీ అధికారులు కానీ పనిచేయాలని.